హాయ్ అండి, మన వంటింటి రుచులకు స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోన హెల్దీ లడ్డు చేసుకుందామండి. ఇంట్లో ఉండే పదార్థాలతోన ఎంతో ఈజీగా టేస్టీగా లడ్డుని చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో చెప్పండి. బౌల్ తీసుకొని దీంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకో కప్పు వేసుకుందాము. ఇదిగోండి మరో కప్పు. ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల పాలు వేసుకోవాలి. ఒక కప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు మనము ఒకేసారి వేయకుండా ఇదిగోండి మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి దాంట్లోకి వన్ కప్పు షుగర్ అండి. రెండు కప్పుల గోధుమ పిండికి వన్ కప్పు షుగరు, దీంట్లోకి హాఫ్ కప్పు వాటరు కలుపుకుందాము. షుగర్ కరగాలండి. షుగర్ కొద్దిగా కరిగింది కదండి, దీంట్లోకి వన్ టీ స్పూను నెయ్యి వేసేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో కొద్దిగా వేసేసుకుందాము. వేసేసుకొని ఇలా దగ్గరకు అనుకుంటే మనకి ఇట్లా జల్లీలాగా రావాలండి. ఇదిగోండి జల్లాకు వస్తుంది కదా, ఇలా జల్లీలాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకోవాలండి. కిందికి దింపుకొని కలుపుతూనే ఉండాలండి. కలపడం ఆఫ్ చేయొద్దు. ఇట్లా కలుపుతూ ఉంటే ఇది చిక్కగా అయ్యి మొత్తం తురుములాగా వచ్చేస్తుంది. మనం పెట్టుకున్న బాండి ఉంది కదా, దాని వేడికి అది మొత్తం చిక్కగా అయ్యి మొత్తం తురుములాగా అవుతుందండి. అందుకే కలుపుతూనే ఉండాలి, ఆఫ్ చేయొద్దు కలపడం. ఇదిగోండి మొత్తం ఇలా అయింది కదా, కలుపుతూ కలుపుతుంటే ఇలా అయిపోతుందండి పౌడర్లాగా. ఇప్పుడు దీన్ని జల్లించుకుందాము. ఇదిగోండి ఇలా జల్లించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, చల్లారితే రాదండి. ఇదిగోండి ఇలా అనుకొని వేడిగానే ఉందండి, ఇంకా ఇలా జల్లించుకోవాలి. ఇలా చేసుకుంటే లడ్డు అయినా పేడ అయినా ఏదైనా దాంట్లో మనం ఇట్లా షుగర్ పౌడర్ అట్లా వేసుకోకుండా ఇలా చేసి వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా అనుకొని ఇలా జల్లించుకోండి, మొత్తం జల్లిస్తుంది. చల్లారినాక చెయ్యాలి అని మనం కానీ ఒక రెండు నిమిషాలు ఇట్లా వదిలేసామా ఇంకా అస్సలు రానే రాదండి అది. అందుకే వేడిగా ఉన్నప్పుడే మొత్తం ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం చల్లించుకుంటే కొద్దిగా ఇది మిగిలింది. ఇది వేస్ట్ చేయకుండా మనం టీ చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి చూడండి కొబ్బరి తురుము ఎలా ఉందో అలానే ఉందండి. చూడండి ఇదిగోండి పౌడర్ కాదు ఇది, మనం కొబ్బరి తురుముకుంటాం కదా సన్నగా అలా ఉంది ఇది, సేమ్ అలానే ఉంటుంది. మీరు చేస్తే మీకు అప్పుడే అర్థమైపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇప్పుడు హాఫ్ కప్పు నెయ్యి వేసేసుకుందాము. రెండు కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదం, కిస్మిస్. ఒక ఐదారు కాజు, బాదం, కిస్మిస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కాజు బాదం వేసుకుందాము.
వేసుకొని కలుపుకుందామండి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్ వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఇవి వేగాయి కదా. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా పాలులో, దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి. అలా ఇది మొత్తం కలిసేలోపు నెయ్యి మొత్తం దీనికి మనం వేసుకున్న పిండికి అబ్జర్వ్ చేసేసుకుంటుందండి, సరిపోతుంది నెయ్యి. స్టవ్ను చిన్న పెట్టి కలుపుతూనే ఉండాలండి పది నుంచి పదిహేను నిమిషాల వరకు మంచిగా. ఇదిగోండి ఇలా మంచి వేగి కలర్ రావాలి. చూడండి, గోధుమ పిండిలోని పచ్చిది మొత్తం పోయి మనకు వేగిందంటే అప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఇలాచి పొడి వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. ఇవన్నీ మొత్తము కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాము.
ఇవన్నీ మొత్తం ఇట్లా వేరే ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. పూర్తి చల్లారిన తర్వాతనే మిగతా ప్రాసెస్ చేసుకుందాము.
చల్లారిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న షుగర్ తురుము ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. మొత్తం కలుపుకున్నాం కదా. ఒక కప్పు షుగర్కు నాకు కప్పున్నర షుగర్ తురుము అయిందండి. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాము. చూడండి ఇలా చూడండి ఇలా ఇలా లడ్డూలు చుట్టేసుకొని ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. మిగతా కూడా ఇలానే లడ్డూలు చుట్టుకోవాలి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితోనే హెల్దీ లడ్డు రెడీ అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.